బంజారా జాతి గర్వించే ఘనమైన పండుగ సంత్ సేవాలాల్ మహారాజ్ తీజ్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 2వ డివిజన్ పరిధిలోని గుండ్ల సింగారం బంజారా కాలనీ నందు సంత్ సేవాలాల్ మహారాజ్ తీజ్ నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన తీజ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని సంత్ సేవాలాల్ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించిన గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత్ ఐపీఎస్ అధికారి శ్రీ కేఆర్ నాగరాజు. ఈ కార్యక్రమంలో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి, మాజీ ఎంపీ అజ్మీర్ సీతారాం నాయక్, బీఆర్ఎస్ నాయకులు ఏనుగులు రాకేష్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ లావుడ్య రవినాయక్, మాజీ కార్పొరేటర్ బానోత్ కల్పన సింగిలాల్, వరంగల్ జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు బొంపెల్లి దేవేందర్ రావు, Hanamkonda మండల అధ్యక్షుడు మాదాస్ అజయ్, డివిజనల్ అధ్యక్షుడు Ponnal Raghu, social media incharge Puttu Tirupati మరియు బంజారా కమిటీ నాయకులు నునావత్ జవహర్ నాయక్, బంజారా సోదర సోదరీమణులు తదితరులు పాల్గొన్నారు.
బంజారా అంటే ఏంటిదని అంటే చాలా ఇంపార్టెంట్. వారి లైఫ్ స్టైల్ ఎట్లుంటుందో చెప్పమని చెప్తే వివరంగా చెప్పిండు. అలాగే నేను డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, తర్వాత మా విప్ మురళీ నాయక్ గారు, ఇంకా మిగతా ఎమ్మెల్యేలు రామ్దాస్ నాయక్, నాకు కూడా అవకాశం కల్పింది. ఆ రోజు సేవాలాల్ యొక్క పుట్టినరోజు సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించి ఇదే విషయాన్ని అడిగినాం. అన్న, ఇది ఈ పండుగ చాలా ఇంపార్టెంట్, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం. దీన్ని కూడా సెలవు దినం ప్రకటించాలంటే వారు ఒక్కటే మాట ఇచ్చారు. ఏమంటే, ఫస్ట్ ఏ డే మీరు ఈ యొక్క తీజ్ ఉత్సవాలు చేస్తారు, ప్లస్ సేవాలాలు చేస్తారు, మీరు ఒక డేట్ నిర్ణయం తీసుకోండి, తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా ఇది ప్రభుత్వ పండుగగా గుర్తించి సెలవు ప్రకటించే విధంగా మీరందరూ రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తాను. అలాగే పెద్ద కోరిక కోరిండు మా సింగిలాల్ భాయ్, అది 10,000 అవుతుందట ఖర్చు ఒక డ్రెస్ తయారు చేయడానికి. మరి బతుకమ్మ చీర మీకు ఎంత వస్తుందో తెలుసు, బతుకమ్మ చీరకు వీటి కంపేర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసు. అయినా కూడా తప్పనిసరిగా ఈ ముందుకు తీసుకెళ్తాను. సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి మీ యొక్క కోరికలు, నా కోరిక కూడా తెలియపరుస్తాను.